Audio Jungle.
Side, everybody, please.
Side madam, కొంచెం ముందు రావాలి ప్లీజ్ ప్లీజ్ సార్. ఒక్క సెకండ్ సార్, నిల్చోండి సార్ అట్లా. Sir, please sir, please sir, please.
స్వామి ఇంకొక అక్కడ ఉంది.
గౌరవనీయులు ఈరోజు మన ఆహారం మామూలుగా హైదరాబాద్ నుంచి బయలుదేరితే ఎన్నో విదేశాలకు వెళ్ళేవారు. అటువంటిది సార్ ఈరోజు కడప జిల్లాలో కాలు మోపడం అంటే అది మనమందరం చేసుకున్న అదృష్టం. మరి సారుకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అటువంటి ఎన్నో భారతదేశం పథకాలు ఇచ్చి గౌరవించింది. ఒక భారతరత్న మాత్రమే ఇంకా నెక్స్ట్ మిగిలి ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అది మా సీనియర్ సార్ చెప్తాను, నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ అని మేమందరం కూడా అదే అనుకుంటున్నాం. మరి సారు వైద్య రంగంలో అనేక సేవలు అందిస్తూ కూడా రోగులను పరీక్షిస్తూ కూడా ఎన్నో ఆవిష్కరణలు చేశారు. మరి మేమందరం కూడా ప్రపంచ దేశంలో ఉన్న సార్ అభిమానులు అందరం కూడా సార్కు త్వరలో నోబెల్ ప్రైజ్ వస్తుందని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశంలో ఈ విధంగా వైద్యం సేవలు అందిస్తూ మరి రీసెర్చ్ కూడా చేస్తున్న మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఒక డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారే. మనం అందరం కూడా డాక్టర్ నాగేశ్వర రెడ్డి సార్ యొక్క ఇంటర్వ్యూస్ అందరం కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ ప్రతిసారి వాటిని ఫాలో అవుతూ ఉంటాం, అందరం వింటూ ఉంటాం. సార్ చెప్పింది ప్రతిదీ మనం పాటిస్తూ ఉంటాం చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఎన్నో మనకు విషయాలు చెప్తూ సార్ మనల్ని కూడా ముందుకు నడిపిస్తున్నాడు. ఈ వైద్య రంగంలో మన ఆరోగ్యం గురించి కూడా చాలా సూచనలు చేశాడు. ఈ రోజు సార్ ఇక్కడికి రావడం మనం అందరం చేసుకున్న అదృష్టం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు డాక్టర్ నాగేశ్వర రెడ్డి సార్ గారు మన హాస్పిటల్ టూర్ చేస్తారు. హాస్పిటల్ టూర్ చేసిన తర్వాత వారు మరి ఇక్కడికి వస్తారు, మీతో ప్రసంగిస్తారు. దయచేసి అందరూ ఆహ్వానితులందరూ కూడా మీరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రింట్ మీడియా మరియు హాస్పిటల్ ప్రతినిధులు మాత్రమే సార్తో పాటు వెళ్ళి కంజెషన్ లేకుండా కొద్దిగా ఫ్రీగా ఉండేటట్టుగా సార్ హాస్పిటల్ టూర్ చేసుకుని వచ్చిన తర్వాత మీ అందరితో కూడా మాట్లాడతాడని నేను సార్ను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మేడం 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 అటు సైడ్ మేడం, మేడం
డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు.
నా చేయి. Thank you sir, thank you.
ఓం సహస్రం పరమాదేవీం పదమూలాం సుధాంగ్రహాం సర్వగం భరతమే పాపం దోర్వాద.
Nagesh sir, sir Ritesh sir దగ్గర రండి సార్ మీరు కూడా.
దుర్గుణాశనీం కాండాః కాండాత్ పురుషాంతీం పరుష పరుషప్రీం సే భావో ధూర్యకం సహస్రేణ సుదీర్ఘాం.
కొంచెం సైడ్ ఇవ్వండి Sir please.
కొంచెం వెనక్కి రానా ప్లీజ్. మేడం దగ్గర రండి మీరు ప్రెస్ సార్. మేడం మీరు కూడా కొంచెం వెనక్కి రానా, కష్టం, మేము దోపలేము.
సార్ వెళ్ళండి.
సార్ ఒక్క స్నాప్ తీద్దాం సార్, అలాగే కూర్చోండి సార్ సార్ తోటి. సార్ మీరు రండి sir. Thank you sir. Sir ఇక్కడ sir please please please. Madhav Reddy sir please sir. Ritesh sir please. Madam madam అందరూ sir thank you sir. One second sir. Sir Ritesh sir, madam Ritesh sir ఒక సెకండ్ సార్. రితేష్ సార్ ఒక సెకండ్ సార్. అలాగే అలాగే సార్. సార్ దగ్గరికి వెళ్ళండి సార్ కొంచెం. అన్న వెనక్కి రండి. మాధవరెడ్డి సార్ కొంచెం ముందుకు సార్ మీరు please sir. Okay sir. Ready sir please sir. Sir right sir, ready ready.
Next.
కొంచెం వెనక్కి రానా ప్లీజ్.
Medium X-ray system. This is a mobile X-ray, sir.
ఇది ఇలా
This is Medion we are taking, sir. This is a CR system, sir, for babies.
అవును.
రండి సార్ రండి రండి.
This is a general ward, sir. We have 11 beds.
ఎవరో ఫ్లాష్ చేస్తున్నారు.
Put your side, please. Sir, side everybody. Sir, this is a CBC. 3 for analyzer CBC and cell phones, 325.
మీరందరూ కూడా దయచేసి ఏదైనా అడగాల్సి ఉంటే మీడియా మిత్రులందరూ కూడా అడగవచ్చు.
వైద్య రంగంలో ఆయన చేసిన సేవలు.
Nagesh మేడం మేడం సార్, మీరు కొంచెం సార్.
మాధవరెడ్డి గారు ఇంకా శ్రీదేవి గారు సన్మానిస్తున్నారు.
Sir, Madhava Reddy sir.
Senior gastroenterologist వారు కూడా నాగేశ్వర రెడ్డి సార్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో చేశారు. మా మిత్రుడిది, మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాము. అలాగే మీకు.
అట్లాగే ఉండు సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి అన్న. సార్, ఒక్క సెకండ్ సార్. సార్, ఇదే సార్.
ఐజీ గారు శ్రీ వెంకటరామరెడ్డి.
సో మా అబ్బాయి రితేష్ రెడ్డి గారు దాదాపు 3 ఇయర్స్ ఏఐజీ హాస్పిటల్లో వాళ్ళ శిష్యరికంలో పనిచేశారు.
సార్, మాధవరెడ్డి సార్.
దాని మీద.
ఒక తల్లికి ఇంతకంటే మంచి రోజు ఇంకా ఉంటుందని నేను అనుకోను. సారు నాగేశ్వరరెడ్డి సారు దీవెనలు, శంకర్ శర్మ గారి మంచి మంచి మాటలు వినే అదృష్టం ఒక తల్లికి ఒక కొడుకును పొగుడుతున్న రోజు భలే మంచి రోజు, పసంద ఇంతకంటే మంచి రోజు రాదని నాకు అనిపిస్తుంది నా జీవితంలో. I'm very fortunate to have Doctor Nageswara Reddy sir here, Doctor Padma Vibhushan and Shankar Sharma garu, and blessing my child. And thank you, sir, for your blessings. Thank you, sir, your best wishes. Sir, we are ever grateful to you, sir, on behalf of all family members. We are very fortunate and we are very, very, very grateful to you, sir. Thank you, thank you, thank you so much, sir. Thank you.
రాసినప్పుడు కూడా ఇంత టెన్షన్ రాలేదు సార్. నిజంగా వస్తారా, వర్షాలు పడుతున్నాయి, ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుందేమో, రాలేకపోతే అంటే మా చెల్లి చెప్పింది ఏదేమైనా సార్ చెప్పినారు వస్తారని. రితేష్ గురించి 100% వస్తారు. We are really grateful, sir, that's all. And మీకు ఒక ఫ్లవర్ ఇచ్చారు బయట రోడ్ మీద సార్. I don't know, అంటే I think you're the closest to God we can see, and I'm really inspired, and thank you for blessing my brother in law sister.
I'm really happy. Nageswara Reddy సార్ని ఫస్ట్ మీట్ అవ్వడానికి నేను వెళ్ళినప్పుడు 2021లో సార్ని కలిసినప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది నాకు ఈ రోజు అనిపించింది నాకు నిజంగా. నేను అప్పుడు శ్రావ్యతో కూడా అన్నాను, ఇంతగానో నాకు ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు అనిపించలేదని. సార్తో పనిచేసిన 3 ఇయర్స్ ఎవ్రీ మూమెంట్ సార్లో రోజు మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏదో కొత్తగా నేర్చుకున్నాను. ఈరోజు మిగతా ఏ సెంటర్స్లో కూడా నేర్చుకోలేదు అనేది ఏజీ హాస్పిటల్లోనే నాకు అనిపించింది. సో సార్తో పాటు.
రోజు కడపలో ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించిన దాంట్లో నేను పాల్గొన్న దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
దీనికి ఇన్వైట్ చేయడానికి రితేష్ గారు, శ్రావ్య ఒకసారి I think 10-15 days back వచ్చారు. వచ్చినప్పుడు నా ప్రోగ్రామ్ ప్రకారం ఢిల్లీలో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. సో ఫస్ట్ రియాక్షన్ నేను అది క్యాన్సిల్ చేయడం కష్టం అనుకున్నాను. వాళ్ళకి చెప్పాను, నాకు ఒక రోజు ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడి ఆర్గనైజర్స్ వాళ్ళు ఒప్పుకుంటే I will cancel that meeting and come here అని. లక్కీలీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సరే, నేను ఇక్కడ రావటం అయింది. ఇక్కడ రావడానికి రెండు కారణాలు మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ రితేష్, దాని గురించి చెప్తాను నేను, రితేష్ గారు చెప్పారు కాబట్టి. రెండోది రాయలసీమ. రాయలసీమ అంటే నేను రాయలసీమ ఉన్నాను, ఇక్కడ రాయలసీమ మా నేటివ్. నాకు రాయలసీమ అంటే చాలా సాఫ్ట్ కార్నర్. ఏదైనా రాయలసీమకి చేయాలా, రాయలసీమ ప్రోగ్రెస్ కావాలా అనేది ఒక చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. సో సెకండ్ రితేష్ గురించి. రితేష్ మామూలుగా మా దగ్గర చాలా మంది డాక్టర్ జూనియర్స్ వర్క్ చేశారు. ఇంతవరకు మా ఇన్స్టిట్యూట్లో 1500 డాక్టర్స్ని ట్రైన్ చేశాం గ్యాస్ట్రోఎంట్రాలజీలో. అంటే ఇండియా లార్జెస్ట్ నెంబర్ డాక్టర్స్. ఇది ఇండియాలో కాకుండా ఫారెన్ డాక్టర్స్ చాలా మంది ట్రైన్ అయ్యారు. వీళ్ళందరిలో చూస్తే రితేష్కి ఒక స్పెషల్ ఇది ఉంది. అంటే he is one of our best doctors work. ఎందుకంటే కారణం ఎలాగంటే, మామూలుగా మా హాస్పిటల్లో చాలా ప్రొసీజర్స్ జరుగుతుంటాయి. డాక్టర్స్ 6 గంటలు 7 గంటల తర్వాత విసుకుంటారు, ఇంకా చేయాలా, మేము చేయాలా, ఉండాలా అని. బట్ రితేష్ స్పెషాలిటీ ఏమంటే 7 గంటలు 8 గంటలకు కూడా రితేష్ ఇంకో 10 కేసులు ఎండోస్కోపీ చేయంటే ఇమీడియట్గా చేసేస్తాను సార్, ఇంకేం అసలు ఆలోచించడం ఆలోచించకుండా. I think చాలా స్పెషల్ అట్రిబ్యూట్ ఏమంటే, ఒకటి extremely hard working, second extremely talented. ఈ ప్రొసీజర్స్ కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటాం, ఎవరు బాగా చేస్తారు ఆపరేషన్స్, ఎవరు చేయలేదు. రితేష్ is out standing, చాలా బాగా చేస్తారు. దానివల్ల ఆయన బాగా పికప్ చేస్తారు. చాలా కాంప్లికేటెడ్ కేసు. అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు 10, 15, 20 years experience ఉన్న వాళ్ళ చేస్తుంటారు అనమాట. That means that shows his very special attributes ఇవన్నీ కూడా. ఇటువంటి డాక్టర్స్ నేను చూసిన, నేను 40 సంవత్సరాలుగా ట్రైన్ చేస్తున్నాను డాక్టర్స్ని. ఇటువంటి డాక్టర్స్ చాలా రేరు. దానికి రితేష్ గారికి వచ్చి నేను వెళ్ళాలి సార్, నా ఓన్ ప్లేస్ సెటప్ చేయాలంటే ఫస్ట్ నేను చాలా రెసిస్ట్ చేశాను. లేదు ఇక్కడ ఉండండి, మీ ఫ్యూచర్ ఉంది కదా, ఇటువంటి డాక్టర్స్ కూడా మాకు కూడా చాలా ఇది ఉంటుంది పంపించాలంటే, ఉంటే బెటర్ కదా మా హాస్పిటల్లో, నీకు గ్రోత్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంటుంది, వేరే కంట్రీస్కి వెళ్ళొచ్చు అన్నీ అంటే, లేదు సార్ నేను కడపలోనే సెటప్ చేసి ఒక మంచి మా ప్రజలకి మంచి హాస్పిటల్ సెటప్ చేయాలంటే నేను ఇమీడియట్గా ఒప్పుకున్నాను. ఎందుకంటే నాకేం గుర్తొచ్చిందంటే 40 సంవత్సరాల క్రితం నేను యూఎస్ఏలో ఉన్నప్పుడు అక్కడ యూఎస్ఏ డాక్టర్ హార్వర్డ్ ఇన్స్టిట్యూట్ అంటే వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇన్స్టిట్యూట్లో నన్ను చాలా ఫోర్స్ చేశాడు, ఉండిపోమని, జాబ్ ఇస్తాను. అప్పుడు 40 సంవత్సరాల క్రితము శాలరీ ₹1 కోటి పర్ మంత్.
అంటే నేను రిఫ్యూజ్ చేశాను. లేదు, నేను మా ఊరు హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది కదా, ఆంధ్రప్రదేశ్లోనే హాస్పిటల్ సెటప్ చేసి చేయాలంటే నన్ను కొంచెం తిట్టాడు కూడా ఆయన. నీకు బుద్ధుందా, ఇంత పెద్ద దీంట్లో ఇంత శాలరీ ఇచ్చి ఇంత మెయిన్ ఇస్తే నువ్వేదో బ్యాక్వర్డ్ కంట్రీకి వెళ్ళి చేస్తామంటున్నావు అని అన్నారు. ఇప్పుడు
సార్ పక్కన.
అదే డాక్టర్ థామస్ లామౌంట్ అనే Jewish doctor, he was chief of Boston hospital. ఆయన ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత తన స్టూడెంట్స్ని ఇక్కడ ట్రైనింగ్ పంపిస్తాడు. సో ఆయన లెటర్ రాశాడు, అప్పుడు నువ్వు వెళ్తానంటే నేను చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నువ్వు వెళ్ళటం కరెక్టే. అదేవిధంగా నేను రితేష్ని చూస్తున్నాను. రితేష్ హైదరాబాద్లో ఉండి మంచి కెరీర్ పెడతాం నీకు ఇంటర్నేషనల్గా అంటే కూడా అవన్నీ వదులుకొని ఇక్కడ వచ్చి ఇంత మంచి హాస్పిటల్ సెటప్ చేశారంటే డెఫినెట్గా తన టాలెంట్ తోటి, తనకున్న హార్డ్ వర్క్ తోటి, తనకున్న కంపాషన్, అంటే పేషెంట్ తోటి కంపాషన్ కూడా చాలా ఇంపార్టెంట్. I notice that చాలా కంపాషన్ పేషెంట్ని బాగా, అంటే ఏ రకమైన పేషెంట్ వచ్చినా, రిచ్ పేషెంట్ కానీ పూర్ పేషెంట్ ఎవరు వచ్చినా కూడా చూసుకోవటం అనేది అదొక ఆర్ట్ అంటారు మెడిసిన్లో, అది ఉంది. ఇవన్నీ కాంబినేషన్లో చాలా మంచి ప్రాస్పెక్ట్స్ ఫ్యూచర్ ఉంది ఇక్కడ. అదేవిధంగా దీనికి శ్రావ్య కూడా ఇది గుడ్ కాంబినేషన్. నార్మల్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ రేడియాలజీ కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్, ఎందుకంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళకి చాలా రేడియాలజీ ప్రొసీజర్స్ పైన డిపెండెన్స్ ఉంటుంది. మా పేషెంట్స్ చాలా మందికి ఎక్స్రేస్ కానీ స్కాన్స్ కానీ ఇవన్నీ చేస్తుంటారు అన్నమాట. ఇప్పుడు తన సపోర్ట్ ఉంది కాబట్టి దీన్ని బోల్డ్ అంటారు. జపాన్ నుంచి ఎండోస్కోప్స్ తెచ్చారు, చాలా హై ఎండ్ ఎండోస్కోప్. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇటువంటి మంచి ఎండోస్కోప్ కానీ ఎక్విప్మెంట్ ఉండదు. కానీ ఇక్కడ అంటే Ritesh has taken a bold step తీసుకెళ్తాం ఇక్కడ ఇవన్నీ పెట్టడం. ఎందుకంటే దీనివల్ల ఏమంటే
రావాలండి. ఓకే రెడీ, ఒకసారి చూడండి.
బ్రో, నువ్వు డౌన్, కొంచెం డౌన్. అది మన వాళ్ళకి చెప్పెట్టు అక్కడ. టైం అయింది కదా.
Please please, thank you.
రండి.